హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా మనం దొండకాయలు తీసుకున్నాక దొండకాయలు ముందుగా కడుక్కోవాలి. కడుక్కున్నాక నిలువుగా ఇలా చిన్న చిన్న ఉప్పులుగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం దొండకాయలు కోసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇవి వేయించుకుందాం బాగా. ఇప్పుడు మనం కడాయిలో వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక ఇది బాగా వేడెక్కాక మనం కొద్ది వేడెక్కాక అవి వేసేసుకుందాం దొండకాయలు. చూడండి, మనం దీంట్లోకి ఆయిల్ వేసాక మనం కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు మనం దీంట్లో దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకున్నాం. ఇవి బాగా మగ్గాలి బాగా. అందులో దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే కనుక, సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. కొద్దిగా తొందరగా మగ్గుతాయి. బాగా వేయించుకోవాలి దొండకాయలు. ఇంకా ఉడుకుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ టైం బట్టి ఎలా ఉంది, చాలా సగం వేగినాయి. ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది కర్రీ. చాలా మెత్తగా అయిపోయినాయి ఇప్పటికే. కొద్దిగా కొద్దిగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అంటే రెడీ అయిపోతుంది. దొండకాయ ఉడికిందా లేదా అని ఓ ముక్క నోట్లో పెట్టేసుకున్నా అండి. పెట్టుకున్నానే సర్రమని కాలిపోయింది నాలుక. వెంటనే కింద పడేసాను. దొండకాయ అయితే బాగా ఉడికిపోయింది. చూడండి, దొండకాయ ఎంత బాగా ఉడికిపోయిందో చక్కగా. ఇప్పుడు మనం ముందుగానే కొట్టి పెట్టుకున్న పప్పుల పొడి మిరగాయలు వేసి మిక్సీ కొట్టి పెట్టుకున్నాం ముందే. అవి దీంట్లో వేసేసుకుంటే సరిపోద్ది. దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ముందుగానే మాకు పప్పుల పొడి ఎలా చేయాలని ఆడికి ఫోన్ చేస్తే, దొండకాయ ఏముందిరా ఈజీ ఇలా చేయని చెప్పింది. పప్పుల పొడి ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టి కొట్టి పెట్టాను, వేసి దాంట్లో ఉడుకుతూనే అని చెప్పింది. మనం ఏముంది, వాళ్ళు చెప్పినట్టు ఫాలో అయిపోయాం అంతే ఫ్రెండ్స్. ఓకే, పప్పుల పొడి వేస్తూనే ఇంకా దొండకాయ రెడీ అయిపోతుంది. ఒక 2 నిమిషాలు అంతే, అలా వేగితే అయిపోతుంది. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.